ఈ రోజైనా నా ఇంటికి బండి తీసుకుని వెళ్తాను, వెళ్ళను. అబ్బా, ఇదేంది రంగులు రంగులు బండి, రెయిన్బో. ఆహా.
Hi bro, బాగున్నారా?
Hi bro, బాగున్నాం బ్రో. మనకేందంటే ఇప్పటికి చాలా షోరూమ్లు చూసాం, 99 షోరూమ్లు తిరిగా.
100లో ఇప్పుడు బండి తీసుకెళ్ళడమే నువ్వు.
అంతేనా? కాదు బ్రో, అందరూ అట్టే చెప్తున్నారు బ్రో.
ఇంకా వేరే మాటలే లేదు లేదు. ఇప్పుడు నీకు ఏ కలర్ నచ్చింది చెప్పు.
నాకు అన్నీ నచ్చాయి, కానీ నేను తీసుకోవాల్సింది ఒక బండే. ఇప్పుడు నాకేం మీరు సజెస్ట్ చేయండి బ్రో.
నేను ఒక మంచి బండి సజెస్ట్ చేస్తాను చూడు, నీకు ఫ్యూచర్లో చెప్తాను. ఇప్పుడు స్టార్టింగ్ మన దాంట్లో జెడెక్స్ మోడల్ వస్తుంది.
ఓకే,
దీంట్లో 5 కలర్స్ దాకా వస్తాయి మీకు.
5 కలర్స్ వస్తాయి.
మీకు ఇట్లా ఏది బాగా నచ్చింది చెప్పు.
అంటే boys always like black.
black కదా, బ్లాక్లో వేరే టాప్ ఎండ్ వస్తాయి మనకి వెహికల్స్.
అంటే దీంట్లో
దీంట్లోనే టాప్ ఎండ్ వస్తుంది,
టాప్ అండి. నాకు మ్యాట్ కావాలన్న, మ్యాట్ కలర్.
మ్యాట్ ఫినిషింగ్ ఇది SXL model.
ఆహా, Okay ఓకే
ఇది మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది మీకు. దీనికి వచ్చేసరికి మీకు DRL LED light, తర్వాత అలైడ్ వీల్స్, డిజిటల్ మీటరు, USB charging port.
okay. ఇది కొద్దిగా అన్న నాకు కొద్దిగా ఏదో ఇబ్బందిగా ఉంది దీని మీద. కొద్దిగా అమ్మాయిలు డ్రైవ్ చేసేటట్టు ఉంది, మన అబ్బాయిలు కూడా డ్రైవ్ చేయొచ్చా?
అబ్బాయిలు డ్రైవ్ చేయొచ్చు, అమ్మాయిలు డ్రైవ్ చేయొచ్చు, పెద్దోళ్ళు.
ఇప్పుడు స్పెసిఫిక్గా నేనే అబ్బాయిలే తోలే బండి ఏదైనా ఉందా స్కూటర్లో?
స్కూటర్లో మన దగ్గర అప్రిలియా అనుకుంటున్నా, అప్రిలియా అని మన కంపెనీలోనే.
అది కూడా ఉందా? ఆహా,
దీంట్లో 3 మోడల్స్ వస్తాయి మీకు.
3 మోడల్స్. ఓకే.
దీంట్లో వచ్చి స్టామ్ 125.
అది బయట చూశాను అన్న, చాలా రేరు కానీ బాగుంది.
టైర్లు చూసావా దాని ఎంతలా ఉన్నాయి?
అదే సూపర్ బైక్ స్టైల్ లాగా ఉన్నాయి.
పెద్ద పెద్ద ఆఫ్ రోడ్లో కొండలు కూడా ఎక్కేయచ్చు నువ్వు.